మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మహబూబ్నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్లు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జగ్జీవన్ రామ్ నగర్ ప్రాంతంలో ఆదివారం ఉదయం ఆకస్మికంగా కార్డెన్ సర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త వారికి ఇండ్లను కిరాయికి ఇచ్చేటప్పుడు వారి ఆధార్ కార్డును క్షుణ్ణంగా తనిఖీ చేయాలని అన్నారు. అలాగే సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కార్యక్రమంలో డీఎస్పీతో పాటు 2 టౌన్ సీఐ ఐజాజుద్దీన్, ఎస్ఐ విజయభాస్కర్, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మహబూబ్నగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్ పోలీస్ ఆధ్వర్యంలో మన జగ్జీవన్ రామ్ నగర్, అంబేద్కర్ కాలనీ ఈ రెండు కాలనీలలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి మా వాళ్ళు అందరి దగ్గర అంటే కొత్త వ్యక్తులు ఏమన్నా ఉన్నారా అని చెక్ చేయడం జరిగింది. అంతా లోకల్ వాళ్ళే ఉన్నారు. అందరి దగ్గర ఆధార్ కార్డులు కూడా చూడడం జరిగింది. ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే రూమ్ కిరాయికి ఇచ్చేటప్పుడు కంపల్సరీ వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ ఫోటో, వాళ్ళ ఫోన్ నెంబరు, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి కాబట్టి తీసుకోవాలి తప్పకుండా అని చెప్పడం జరిగింది. ఇంకెవరైనా దొంగ అంటే దొంగతనాల గురించి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. దొంగ వ్యక్తులు మోటార్ సైకిల్ కానీ ఆటోలు కానీ అమ్మినట్టయితే మాకు ఇన్ఫర్మేషన్ చెప్పమని చెప్పడం, సైబర్ క్రైమ్ గురించి కూడా అవగాహన కలిగించడం జరిగింది. ట్రాఫిక్ గురించి, సైబర్ క్రైమ్ గురించి, దొంగతనాల గురించి, చీటింగ్స్ గురించి అందరికీ ప్రజలకు తెలియజేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఇక్కడ కాలనీ వాళ్లకు సత్సంబంధాలు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్కి సహకరించిన లోకల్ ఈ రెండు కాలనీల ప్రజలందరికీ మా పోలీస్ తరఫున ధన్యవాదాలు. ఈరోజు మొత్తం ఒక 27 మోటార్ సైకిళ్ళు, 2 ఆటోలు డాక్యుమెంట్స్ సరిగా లేని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ చెక్ చేస్తారు ఇప్పుడు మా వాళ్ళు పర్సనల్గా. వాటికి ఏమైనా చాలాన్లు ఉన్నా కానీ కంపల్సరీ కట్టాలి. మిగతా డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి కరెక్ట్ ఉంటే వదిలిపెట్టేస్తాం, పంపించేస్తాం. ఈ సస్పెక్టెడ్ పీపుల్ ఎవరు లేరు ఈ కాలనీలు, రెండు కాలనీలు. Thank you.